హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీషోలో బ్లౌజ్ పర్చేజ్ చేశానండి. చాలా బాగా వచ్చేసింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. కాస్ట్ చూస్తే మనకైతే టూ సెవెంటీ రూపీసే పడిందండి. ఓన్లీ టూ సెవెంటీ రూపీస్కి ఇంత మంచి బ్లౌజ్ వస్తుందని అసలు అనుకోలేదండి. కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. నేనైతే ఈ కలర్ తీసుకున్నానండి. కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ముందు ఫ్రంట్ అయితే ఇలా డిజైన్ వచ్చేసిందండి. కప్స్ కూడా వచ్చినాయి. కప్స్ ఎవరికైనా నచ్చకుంటే రిమూవ్ చేయొచ్చు. ముందైతే నెక్ చాలా బాగా వచ్చేసింది. వర్క్ అయితే ఇలా వచ్చేసింది. న్యూ మోడల్ అండి ఈ డిజైన్ అయితే. ఇంకా పోతేనైతే హ్యాండ్స్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ అయితే క్లాత్ చూస్తే చాలా బాగా వచ్చేసింది. వర్క్ అయితే నీట్ ఫినిషింగ్ వచ్చేసిందండి. హ్యాండ్స్కి అయితే చాలా బాగా వర్క్ ఇచ్చారు డీటెయిల్స్గా. మిడిల్లో వచ్చేసి ఇలా ఫ్లవర్ వచ్చేసి కింది సైడ్ అయితే ఇలా వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్ మనకు త్రీ బై ఫోర్త్ ఉంటుంది. ఇలా వర్క్ ఇచ్చేసి చెమ్కి వర్క్ ఇచ్చేసారు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. నేనైతే ఫైవ్ స్టార్ ఇస్తానండి. లింక్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను. ముందైతే నాకు చాలా బాగా నచ్చేసిందండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా ఈ హ్యాంగింగ్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. హ్యాంగింగ్స్ కూడా వర్క్ వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ చూస్తే నెక్ అయితే ఇలా రౌండ్ నెక్ ఇచ్చారు. చాలా బాగా వర్క్ ఇచ్చారు. బ్యాక్ హుక్స్ ఇచ్చారండి. ఈ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ హుక్స్ ఏం లేవు, బ్యాక్ హుక్స్ ఉన్నాయి. చాలా బాగుంది. లైనింగ్ జూత ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ హుక్స్ అయితే ఇలా ఇచ్చారు. హుక్స్ క్వాలిటీ అయితే బాగానే ఉందండి. ఫైవ్ ఇచ్చే ఫైవ్ వచ్చేసాయి. ఇక్కడ నేనైతే థ్రెడ్ తీసేయలేదండి, తీసేయకుండా చూపిస్తున్నా చూడండి. లైనింగ్ కూడా ఇచ్చారు. బ్యాక్ సైడ్ చూపిస్తున్నా. ఇలా కప్స్ ఇచ్చారు. కప్స్ క్వాలిటీ మాత్రం బాగాలేదండి. లైనింగ్ అయితే పాలిస్టర్ ఇచ్చారు, ఇంటర్లాక్ ఇచ్చారండి. ఇక్కడ ఖర్చు మాత్రం ఇలా ఇచ్చారు, కొంచెం ఇచ్చారండి. ఎప్పుడైనా తీసుకునేటప్పుడు మనమైతే ఒక సైజ్ ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఎందుకంటే ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటేనే బెటర్ అండి. అలా అయితేనే మనకు ఖర్చు ఎక్కువ వస్తుంది అనుకుంటా. నేనైతే నా సైజు తీసుకున్నాను, నాకైతే కొంచెమే వచ్చేసింది. ఇక్కడ అయితే ఫ్రంట్ బ్యాక్ చూడండి ఎంత బాగా ఊపిస్తుందో, చాలా నీట్గా కూడా ఉంది వర్క్. కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయండి. లింక్ కావాలంటే కామెంట్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.